Hyderabad central యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసి కార్పొరేట్ సంస్థలకు అమ్మేసేటటువంటి కార్యక్రమాన్ని పూనుకున్నది. దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి విద్యార్థుల మీద కేసులు పెట్టి జైళ్లకు పంపించే కార్యక్రమాన్ని పూనుకున్నది. వీసీ పర్మిషన్ లేకుండానే పోలీసులు యూనివర్సిటీలోకి రావడం కాకుండా అక్కడ విద్యార్థులను అరెస్ట్ చేయడాలు, అట్లాగే 144 సెక్షన్ పెట్టడం, బుల్డోజర్లను పంపించి అక్కడ ఉండేటటువంటి చెట్లను తీసేసి పక్షులను అంతా కూడా ఇబ్బంది పెట్టి ఆ ప్రాంతాన్ని అంతా కూడా స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వ్యతిరేకించినటువంటి విద్యార్థి నవీన్తో పాటు మరో విద్యార్థిని కేసు పెట్టి జైలుకు పంపించారు. దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తుంటే ఎస్ఎఫ్ఐ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు. అట్లాగే సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకుల్ని, అట్లాగే అన్ని జిల్లాల్లో, మండలాల్లో కూడా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం అనేటటువంటి జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తుంది సిపిఎం పార్టీ. ఇలాంటి నిర్బంధాన్ని, ఇలాంటి అరాచకమైనటువంటి దౌర్జన్యాన్ని వ్యతిరేకిస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, మండలాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపునిస్తున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే 400 ఎకరాల భూమి వేలం పాటని నిలిపివేయాలి. అట్లాగే 144 సెక్షన్ ఎత్తివేయాలి. అరెస్ట్ చేసినటువంటి విద్యార్థుల్ని, అట్లాగే సిపిఎం నాయకులంతా కూడా వెంటనే విడుదల చేయాలి. అక్రమంగా పెట్టినటువంటి కేసులు కూడా ఎత్తేసేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. పోలీసుల ద్వారా, నిర్బంధాల ద్వారా ఈ ఉద్యమాన్ని అణిచివేస్తాం అనుకుంటే గత ప్రభుత్వాలకు పట్టినటువంటి గతి ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.